హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఈరోజు కొత్తగా చేశానండి రాగి పిండితో. చాలా చాలా బాగుందనమాట, హెల్దీ అనమాట, హెల్దీ రెసిపీ. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. అరకప్పు ఏమో బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఒక కప్పేమో శనగపిండి బియ్యపిండి కలిపి పట్టించిందండి. ఒక కప్పు తీసుకొని తగినంత సాల్ట్ వేసేయాలి. ఇలా తగినంత సాల్ట్ వేసి దీనిని మొత్తం కలుపుకోవాలన్నమాట. ముందుగానే ఉప్పు మొత్తం కలిసిందాక ఈ పిండిలన్నీ కలవాలండి. బాగా కలిసిపోయిన తర్వాతే మనం ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడైతే టమాటా జ్యూస్ని వేసాను, బాగుంటుందండి. దీంట్లో టమాటా జ్యూస్ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. నేను కొద్దిగా చేశాను. గోరువెచ్చని నీళ్ళు కూడా అరకప్పు పోసాను అనమాట. ఈ రెండింటిని బాగా మనం కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉందన్నమాట. తిన్న తర్వాత చాలా బాగుంది. పిల్లలకు కూడా పెద్దలు కూడా చాలా హెల్దీ. ఇలా చపాతి పిండిలా కలుపుకోవాలండి. చపాతి పిండిలా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి. ఇలా ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు కొద్దిగా మనం గోధుమ పిండి అయితే కొద్దిగా అడుగును కొద్దిగా చల్లాలండి ప్లేట్కి. చల్లిన తర్వాత ఈ ముద్దని ఇలా మనం ఒత్తుకోవాలి చేత్తోనే. కర్ర కూడా అవసరం లేదండి. ఇలా చేత్తో ఒత్తుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని తిప్పేసుకోవాలి. దీన్ని తిప్పేసి కూడా ఒత్తుకోవాలి చక్కగా. చేత్తో కూడా తీసినా కూడా వస్తుందండి. ఇలా ఒత్తుకొని పక్కన పెట్టు. ప్యాను స్టవ్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఒత్తి పెట్టుకున్న రాగి పిండిని దీంట్లో వేసి కాల్చుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేయాలండి. కొద్దిగా అటు వేసి మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. చక్కగా కాలుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా క్రిస్పీగాను చాలా టేస్టీగా ఉంది. దీంట్లో ఏ ఏమి లేకపోయినా పర్వాలేదు. నేను ఇది ఇక్కడైతే పప్పు పెట్టుకుంటున్నాను. ఏ చట్నీ అయినా బాగుంటుంది, టమాటా చట్నీ కానీ ఏదైనా బాగుంటుంది. ఇక్కడ నేను పప్పు చేశాను కాబట్టి పప్పు పప్పులో ఇలా పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఏమి లేకపోయినా తిన్నా కూడా చాలా బాగుంది.
పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching to all.